వెంకటాయపాలెం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో 2005 అటవీ హక్కుల చట్టం, గిరిజన అడవి హక్కుల చట్టం ప్రకారంగా ఏదైతే ఆదివాసీలు, గిరిజనులు, ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి లంబాడీలు ఉన్నారో వారు గత 30-40 సంవత్సరాల నుంచి ఫారెస్ట్ భూమిని సాగు చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ చట్టానికి అనుగుణంగా తర్వాత వీళ్ళకి ఫారెస్ట్ పట్టాలు ఇవ్వడం జరిగింది, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ భూమిని సాగు చేసుకొని జీవిస్తా ఉన్నారు. సాగు చేసుకునే క్రమంలో ప్రభుత్వం వారు మరి వారి డెవలప్మెంట్ కోసం వాళ్ళు ప్రభుత్వం నుంచి లోన్లు కానీ, లేదంటే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కానీ, వ్యవసాయ కార్పొరేషన్ ద్వారా కానీ వాళ్ళకి బోర్లు, మోటార్లు అన్ని శాంక్షన్ చేసి అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి చెప్పున్నారు. దానికి సంబంధించినటువంటి ఆ సాగు చేసుకోవడానికి లోన్లు ఇవ్వమని చెప్పి అడుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం వారు, బ్యాంకర్లు ముఖ్యంగా ఇస్తామంటున్నారే కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవ్వటం లేదు, వాళ్ళని తిప్పుతా ఉన్నారు పద్దాకలా. కనుక ప్రభుత్వం ఈ విషయాన్ని తక్షణమే స్పందించి మరి ఏదైతే మనం మోర్జంపాడు కానీ, లేదంటే వెంకటాయపాలెం, ముఖ్యంగా వెంకటాయపాలెం ఆ బెల్లంకొండ మండలంలో ఉన్నటువంటి మా గిరిజనులు ఎవరైతే సాగు చేసుకుంటున్న రైతులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ పరంగా లోన్లు ఇవ్వాలని చెప్పి, అదే రకంగా కార్పొరేషన్ ద్వారా సాగు చేసుకోవడానికి బోర్లు కానీ మోటార్లు కానీ ఇచ్చి తోడ్పడాలని చెప్పి మేము కలెక్టర్ గారి దృష్టికి గతంలో కూడా తీసుకెళ్ళాం, ఇప్పుడు తీసుకెళ్తా ఉన్నాం. దీన్ని స్పందించి వెంటనే శాంక్షన్ చేసేటట్టు చూడాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య, అలాగే ఈ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.